ఇచ్చానో అద్భుతం. దేవుడు మహాజ్ఞానాన్ని నీకు ప్రసాదించాడు, వివేకమునిచ్చాడు, వివేచనిచ్చాడు, తెలివినిచ్చాడు, బుద్ధినిచ్చాడు. నిజంగా ఈ సేవకులను ఇక్కడ ఉన్న వారందరూ భాగ్యవంతులు అని సంబోధిస్తూ కిందకు వచ్చే వరకు అంటుంది, ఇదిగో నిన్ను రాజుగా నిలబెట్టిన ఇశ్రాయేలు దేవునికి స్తోత్రము కలుగును గాక. స్తుతించటం మొదలుపెట్టింది. స్తుతించటానికి కారణం ఉండాలి. దేవుణ్ణి స్తుతించటానికి కారణం ఉండాలి. కారణం లేకుండా స్తుతి చెప్పటానికి కూడా వీలు లేదు. యోబు స్తుతించడానికి కారణం ఉంది. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయిన ఆయనకు స్తుతి కలుగును గాక. మైకులు పట్టుకొని మీకు చెప్తాను. ఇప్పుడు ఆ గురువు గారు నేర్పించారట గుర్రానికి ఏమని ఏమని అది అది నడవాలంటే దేవునికి స్తోత్రం అనాలి. అది కొంచెం వేగం పెంచాలంటే హల్లెలూయా అనాలి. ఇంకా కొంచెం వేగం పెంచాలంటే దేవునికి స్తోత్రం హల్లెలూయా అనే మాటలు వాడితే అది పరిగెట్టింది. భలే నేర్పించాడు. అది ఆగాలంటే అది ఆగాలంటే ఆమీన్ అంటే వెంటనే ఆగిపోద్ది. దానికి నేర్పించిన అద్భుతమైన పాఠం. ఒకరోజు చూద్దాం, ఒకసారి టెస్ట్ చేద్దాం, నేను చెప్పిన నేర్చుకుందా లేదో గుర్రమని ప్రయాణం సాగించాడు మనోడు. అది నడవాలంటే ముందు నడక ప్రారంభించాలంటే ఏమనాలి? దేవునికి స్తోత్రం అన్నాడు. చిన్నగా చిన్నగా వెళ్తుంది. అది కొంచెం వేగం పెంచాలంటే హల్లెలూయా అనాలి. హల్లెలూయా అన్నాడు, కొంచెం వేగం పెంచింది. మరలా హల్లెలూయా అన్నాడు, వేగం పెంచింది. ఇంకా బాగా పరిగెత్తాలంటే హల్లెలూయా హల్లెలూయా అంటున్నాడు. ఇక యాగం అబ్బా పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది. అబ్బో గాలిలో తేలిపోతున్నాడు. చిక్క చిక్క చిక్క, ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా హల్లెలూయా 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 అంటున్నాడు. అబ్బా కన్ను మిందు కానకుండా పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది. కొండ చర్యల్లో దారేది పరిగెడతా ఉంది, పరిగెడతా ఉంది. ఎదురుగా పెద్ద లోయ వస్తూ ఉంది. అది గమనించాడు, అమ్మో లోయ వస్తుంది. హల్లెలూయా అనే పదము ఈయన హల్లెలూయా హల్లెలూయా అంటంలో అసలు మాట మర్చిపోయాడు. ఇది ఆగాలంటే ఏమనాలి? ఆమీనంటే ఆగిద్ది, పాపం మర్చిపోయాడు. దేవునికి స్తోత్రం హల్లెలూయా అనే గుర్తున్నాయి కానీ అయ్యో దీన్ని ఆపాలా, కళ్ళెం పట్టుకుని ఆగదు. దానికి చే దానికి నేర్పించాడు కదా భాష. ఇప్పుడు ఎలా ఆగిద్ది? ఆమీన్ అనాలి. గుర్తురాలే గుర్తురాలే. సడన్గా దగ్గరికి వెళ్ళాడు, లోయలో పడిపో సడన్గా గుర్తొచ్చింది, ఆమీన్ అన్నాడు. అరే బ్రేక్ వేసినట్టుగా బైకు బ్రేక్ వేసినట్టుగా కారు బ్రేక్ సడన్గా గుర్రం అలాగా ఆగిపోయింది. అమ్మాయ ఊపిరి పీల్చుకున్నాడు. అయ్యా ఎంత మంచి దేవుడు అయ్యా, ఉండొచ్చుగా ఉండొచ్చుగా. దేవునికి స్తోత్రం హల్లెలూయా అన్నాడు. అంతే. అది ఉంటుందా? ఉంటుందండి. దానికి నేర్పించిన భాష ఏంది? దేవునికి స్తోత్రం అంటే పరిగెట్టిద్ది, హల్లెలూయా అంటే ఉండదు, ఏకం పెంచిద్ది. ఒక్కసారి వెళ్ళి లోయ అంటే మైక్ పట్టుకోవటం, హల్లెలూయా అంటాం అంటే పలుకుతుందా లేదని వాడటానికి కూడా మైకే.
మీకు తెలుసా? అరే వాక్యం చెప్పే టైంలో రెండు నిమిషాలకు ఒకసారి హల్లెలూయా అనే పదాన్ని వాడతారు. వాక్యం ఎప్పుడు వినాలండి? చెప్పొచ్చు, దేవుణ్ణి స్తుతించుట మంచిది, అది ఎంతైనా మనకు శోభస్కరమే. కానీ నేను వద్దన్నో, ప్రజలకు అర్థం కావాలి కదా. మాటి మాటికి హల్లెలూయా స్తోత్ర అది కాదు. ఒక మంచి సందర్భం వచ్చినప్పుడు లేదా ఏదైనా పోగొట్టుకున్నప్పుడు దేవునికే స్తోత్రము, ఆయనే చూసుకుంటాడనే దాని మీద బేసిక్ అయి దేవుని స్తుతించాలి. కానీ మాటి మాటికి ఇంకా అదే పనా? చెప్పండి. కూర్చున్నప్పుడు నీకు చేసిన కార్యాలను తలపోసుకొని దేవుణ్ణి స్తుతించండి. దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థన చేసేవాడు. తన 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 ఇంటికి వెళ్ళిపోయాడు. చదవండి దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం పదో వచనం.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను.
దానియేలు తెలుసుకొని తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళు వంగి యెరూషలేము తట్టు తెరిచి తన దేవునికి ప్రార్థన చేస్తూ ఆయన్ను స్తుతిస్తూ వచ్చాడు. ఇదొక